పత్రికలోని ముఖ్యాంశాలు చూద్దాం. ఆంధ్రజ్యోతి పత్రిక, 3 ట్రిలియన్ డాలర్ల లక్ష్యం, మూడంచెల వ్యూహం అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఇక్కడ 1100 కోట్లతో కాపీ ప్లాంట్ అంటూ వార్త ఇక్కడ. కాదనలేకపోయా అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇక్కడ తెలంగాణ రోల్ మోడల్ అంటూ టోనీ బ్లెయిర్ బ్రిటన్ మాజీ ప్రధానమంత్రి అంటూ వార్త వేసింది. 5,000 కోట్ల పెట్టుబడులు అంటూ వార్త. డబల్ రైజింగ్ అంచనాలకు మించి రెండంతల పెట్టుబడుల విలువ అంటూ వార్త వేసింది. 2 రోజుల్లో రూపాయలు 5.75 లక్షల కోట్లకు ఎంఓయూలు అంటూ వార్త. 2 రోజుల్లో రూపాయలు 3.32 లక్షల కోట్ల పెట్టుబడులకు ఒప్పందాలు. పెట్టుబడుల్లో సగానికి సగం హరిత ఇంధనానిదే. 1.60 లక్షలకు పైగా ఉద్యోగాల అవకాశం. మిగిలిన పెట్టుబడులతో మరో లక్ష కొలువులకు ఛాన్స్. ఫార్మా డేటా పార్కులు, ఎలక్ట్రానిక్స్ రంగాలను పెట్టుబడులు. 70,000 కోట్లతో గిగ్వాట్ డేటా పార్కు ఇన్ఫ్రాకి ఒప్పందం. కొత్త కార్ల తయారీకి భారత్ గరుడ రూపాయలు 2,100 కోట్లు. యూనిట్ల విస్తరణకు అరబిందో హెటిరో గ్రూప్లు ముందుకు. పర్యాటన రంగంలో 7,045 కోట్లు పెట్టుబడులకు ఎంఓయూలు అంటూ వార్త వేసుకొచ్చింది. మొత్తం మీద డబల్ రైజింగ్ అంటూ మొత్తం మీద అంచనాలకు మించి రెండింతల పెట్టుబడుల విలువ అంటూ వార్త. అన్ని రంగాలు ఒకసారి అభివృద్ధి చెందేలా ప్రణాళికలు అంటూ వార్త వేసుకొని వచ్చింది. పేదరికం వివక్ష నిర్మూలనకే అంటూ వార్త. మొత్తం మీద ప్రజల్ని వేధించేలా ఉండొద్దు, నిబంధనలు వ్యవస్థల్ని సరిచేసేలా ఉండాలి అంటూ వార్త వేసింది. ఇక్కడ ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా చూసుకోవాలి. ఇండిగో సంక్షోభం నేపథ్యంలో ఎన్డీఏ ఎంపీల భేటీలో మోదీ వ్యాఖ్యలు. ఇండిగో 10% కోత, అవి ఇతర సంస్థలకు. సంక్షోభం నేపథ్యంలో విమానయాన శాఖ చర్యలు. విమానయాన రంగంలో ఆధిపత్యాన్ని రూపుమాపుతాం, ఎంత పెద్ద సంస్థలైనా సరే వదిలిపెట్టాం, రామ్మోహన్ నాయుడు అంటూ రెండవ పేజీలో వార్త ఇది. 1.58 లక్షల కోట్ల పెట్టుబడులు అంటూ రెండవ పేజీలో వార్త ఇది. నువ్వు జైలుకు ఎందుకు వెళ్ళావు, నీ కుక్క పేరు కూడా విస్కీ అని పేరు పెట్టుకున్నావు, నీ భర్తకు హైదరాబాద్ లో ఆస్తులు ఎక్కడివి? బతుకమ్మ పేరిట కోట్లాది రూపాయలు వసూలు. హరీష్ రావును చంపేయాలని, కేటీఆర్ ను అరెస్టు చేయించాలని కుట్రలు. నీలాంటి కుక్కలు చాలా మురుగుతాయి. కవితపై ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ఫైర్ అంటూ వార్త చేసుకుని వచ్చింది. మొత్తం మీద కవితక్కకు అధికారం పోయాక విజయ్ దివాస్లా కవిత విమర్శలు అంటూ వార్త చేసుకుని వచ్చింది. మొత్తం మీద కవితపై ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ఫైర్ అయినని చెప్పుకోవచ్చు. 14వ పేజీలో వార్త ఇది. భారత్ బియ్యంపై పన్నులేస్తాం, 10వ తరగతి పరీక్షలు మార్చ్ 14 నుంచి అంటూ షెడ్యూల్ రిలీజ్ చేశారు. మద్రాస్ హైకోర్టు న్యాయమూర్తిపై అభిశంసన, సర్ అధికారులకు బెదిరింపులా అంటూ వార్త వేసింది ఇక్కడ. నమస్తే తెలంగాణ పత్రిక చూసుకుంటే ప్రభుత్వ పథకాల పేరిట బీజేపీ చందా దందా అంటూ 8వ పేజీలో వార్త. 2021-22లో అక్రమంగా నిధుల మళ్లింపు, నరేంద్ర మోదీ ఇన్ నమో యాప్ ద్వారా సేకరణ, అక్రమ చందాల వసూలుకు మోదీ ధృవీకరణ, ఆర్టీఐ జవాబులతో అక్రమాలు వెలుగులోకి అంటూ వార్త వేసింది ఇక్కడ. రూపాయలు 500 కోట్లు ఇస్తే కాంగ్రెస్ లో సీఎం కుర్చీ, అధిష్టానంపై మహిళా నేత సంచలన ఆరోపణ, నవజోత్ కౌర్ సిద్ధూర్ సస్పెండ్ చేసిన పార్టీ, కాంగ్రెస్ లో దొంగలున్నారంటూ కౌర్ ఆగ్రహం. గ్లోబల్ సమ్మిట్ కేసీఆర్ హైలైట్, 10 ఏళ్ల BRS Telangana model rising, CM సాక్షిగా కొనియాడిన ఆర్థికవేత్త దువ్వూరి, బ్రిటన్ మాజీ ప్రధాని టోనీ బ్లెయర్ సైతం ప్రశంస అంటూ వార్త చేసుకుని వచ్చింది. మొత్తానికైతే గ్లోబల్ సమ్మిట్ కేసీఆర్ హైలైట్ అంటూ 10 ఏళ్లలో అన్ని రంగాలలో అద్భుతంగా శతాబ్ద కాలపు రాష్ట్ర ప్రగతి, మారిన గ్లోబల్ సమ్మిట్ లో ప్రముఖులు నిపుణుల ప్రశంస. తెలంగాణ 10 ఏళ్లలో అనేక రంగాలలో అగ్రస్థానానికి తెలంగాణ రూపురేఖలు. ప్రముఖ ఆర్థికవేత్త ఆర్బీఐ మాజీ గవర్నర్ దువ్వూరి జిఎల్డిపి వృద్ధి, సమ్మిళిత వృద్ధితో తెలంగాణ ఓ మోడల్ గా నిలిచింది. మూడింతలు బ్రిటన్ మాజీ ప్రధాని టోనీ బ్లెయర్ వీడియో సందేశం. తలసరిలో రేవంత్ ముందే కేసీఆర్ ప్రగతిపై అతిథుల కితాబు. నంబర్ 1 సమ్మిట్ క్లైమాక్స్ లో ట్వీట్ ఇబ్బంది పడిన సీఎం అంటూ వార్త వేసుకుని వచ్చింది. వాస్తవంగా 10 ఏళ్లలో తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాలలో అభివృద్ధి చెందిందనే చెప్పుకోవచ్చు. వాస్తవంగా కేసీఆర్ చిన్న చిన్నగా తప్పులు తప్ప మిగతాది తెలంగాణ రాష్ట్రంలో అన్ని రంగాలు అభివృద్ధి చెందినాయి. కేవలం ఆయన చేసింది ఏంటంటే ఉద్యోగాల నియామకాల కాడ మాత్రమే కొద్దిగా వెనుకబడింది తప్ప మిగతా అన్ని కేసీఆర్ చేసిన పనులన్నీ, అభివృద్ధి పనులన్నీ తెలంగాణ రాష్ట్రానికి ఒక విజన్ లాగా, తెలంగాణ రాష్ట్రానికి ప్రపంచం గుర్తించేలా ఆయన తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం తీర్చిదిద్దిందనే చెప్పుకోవచ్చు కేసీఆర్ కు. అందుకే మొత్తం మీద తెలంగాణ రాష్ట్రంలో మొదటగా పేరు వచ్చేది మొదటి సీఎంగా, ఆ తర్వాత తెలంగాణ రాష్ట్ర రూపురేఖలు మార్చిన వ్యక్తి ముఖ్యమంత్రి ఎవరు అనంటే మొట్టమొదటిగా కేసీఆర్ పేరు వస్తుంది. That is Telangana model. 10 ఏళ్ల పాలన, ప్రగతి శిఖరాగ్రన, సంక్షేమం, అభివృద్ధి, పోటాపోటీ, సక్సెస్ కు మారుపేరుగా నిలిచిన రాష్ట్రం అంటూ వార్త వేసుకొని, వాస్తవంగా చెప్పాలంటే తెలంగాణ రాష్ట్రం మొత్తం ప్రపంచం మొత్తానికి తెలిసేలా 10 ఏళ్లలో కేసీఆర్ హయాంలోనే జరిగింది అనే చెప్పుకోవచ్చు. వాస్తవంగా 10 ఏళ్ల పరిశ్రమలకు ప్రశంసలు. టోనీ బ్లెయర్, దువ్వూరి సుబ్బారావు. కథ అడ్డం తిరిగింది. 2 రోజులు సమ్మిట్ ఫ్లాప్. హిమాచల్ సీఎం గైర్హాజరు. విజన్ డాక్యుమెంట్ 2047 డొల్లే తేల్చేసిన డెలిగేట్స్. ప్రత్యేకల ప్రభుభక్తి పెట్టుబడి ప్రకటనపై తలోమాట. పొంతనలేని సర్కారు లెక్కలు, అంకెల గారడి తేలతెట్టం. సెప్టెంబర్లో ఎంఓయు, అదే కంపెనీలతో మళ్లీ మళ్లీ షూటింగ్ కు మంత్రులొచ్చి ఆహ్వానించారు చిరంజీవి అంటూ వార్త వేసుకొని వచ్చింది. మొత్తానికైతే మొత్తం మీద నమస్తే తెలంగాణ పత్రికలో ఉన్నది ఉన్నట్టుగా వేసిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతిపక్ష పాత్ర పోషిస్తుందనే చెప్పుకోవచ్చు. మొత్తానికైతే బీఆర్ఎస్ అభ్యర్థికి ఓటేస్తే ఒక్కొక్కడికి తాట తీస్తా, మీరెవరికి ఓటేశారో నాకు తెలుస్తుంది, బీర్ల ఐలయ్య వార్నింగ్. మొత్తం మీద ప్రచారం చేసుకోవాలి సారు, కానీ మరీ ఇంత ఓవర్గా కూడా ప్రచారం చేసుకోవద్దు. ఎంత చేసుకోవాలో అంత చేసుకోవాలి. రాజ్యాంగం అందరికీ హక్కు ఇచ్చింది. అడుక్కోవడానికి ఒక పద్ధతి ఉంటది, కానీ వార్నింగ్లతోని అడుక్కుంటే ప్రజలు ఓటయ్యారు సార్. బీర్ల ఐలయ్య గారు, మీరు వార్నింగ్లతో ఓట్లు రాబట్టుకోవాలనుకుంటే అది మీ మూర్ఖత్వం. ప్రజలు సంక్షేమానికి ఓట్లేస్తారు. వార్నింగులు ఇట్లాంటి చాలా చూసిర్రు ప్రజలు. మీలాంటి ఎమ్మెల్యేలు, మీలాంటి వాళ్ళని చాలా మందిని చూసిర్రు. మీరేం కొత్త కాదు. కానీ అడుక్కోవడానికి ఒక పద్ధతి ఉంటది. రాజ్యాంగం అడుక్కోవడానికి కూడా హక్కు ఇచ్చింది. అడగండి, పద్ధతి ప్రకారం అడుక్కోండి, కానీ వార్నింగ్లతో ఓట్లు రావు సార్. యాదగిరిగుట్ట మండలం సైదాపురంలో ఎన్నికల ప్రచారంలో ఓటర్లకు వార్నింగ్ ఇస్తూ కాంగ్రెస్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య. నువ్వు ఈ రకంగా అడిగినావనుకో మొత్తం మీద ఓట్లు వచ్చుడు కాదు, కానీ మరోసారి గల్లీలలో కూడా తిరగనియ్యరు సార్ నీకు.
మీకెవరికి ఓటేశారో నాకు బాగా తెలుస్తుంది, బీర్ల ఐలయ్య వార్నింగ్ ఇచ్చింది. ఆయన వీళ్ళు ఓట్లు వేసేదంటే ఆయనకు బాగా తెలుస్తుందట. పూటకింత తిండి రాత్రికి మందు, సీఎం నేతలపై కడియం అనుచిత వ్యాఖ్యలు. పూటకింత తిండి రాత్రికి మందు, సిపిఎం నేతలపై కడియం అనుచిత వ్యాఖ్యలు. ఇక చూడండి సార్, మీరు ఎక్కడ ఉన్నా కానీ ఇవే పంచాలు. కడియం శ్రీహరి గారు, ఇదేందండి లెక్క, మాట్లాడే పద్ధతేనా అది? పూటకింత తిండి రాత్రికింత మందు. వీరిపైన ఎన్నికల కమిషనర్ ఆలోచించాలి ఒకసారి సార్. మొత్తం మీద ఒకసారి అక్కడ చూడండి, పూటకింత తిండి పెట్టి రాత్రి కింద మందు పోసేస్తే వాళ్ళే తిరుగుతారట. మొత్తం మీద సిపిఎం నేతలపై కడియం శ్రీహరి అనుచిత వ్యాఖ్యలు. ఇక బహిరంగంగానే దిగిరని చెప్పుకోవచ్చు మొత్తం మీద. యాదగిరిగుట్ట, నేను ఎమ్మెల్యేను, అధికారం మా చేతుల్లో ఉన్నది, మీరు ఎవరికి ఓటేశారో నాకు తెలుస్తుంది, పోలింగ్ డబ్బాల్లో చూస్తా అంటూ ఆలేరు కాంగ్రెస్ ఎమ్మెల్యే ఓటర్లకు మాస్ వార్నింగ్ ఇచ్చారు. నా సొంతూరు సైదాపురంలో ఒక వార్డు ఓడిపోతే నేను ఓడిపోయినట్టే అంటూ తీవ్ర స్థాయిలో 11వ పేజీలో ఉన్నది. కానీ అంటే నువ్వు ఓడిపోతే, నీ ఊర్లో ఓడిపోతే మొత్తం మీద నువ్వు ఓడిపోయినట్టు అంటూ మొత్తం ఓటర్లకు బహిరంగంగా వార్నింగ్లు ఇస్తున్నారు. వీళ్ళపైన ఎన్నికల కమిషనర్ కఠినంగా చర్యలు తీసుకోవాలి. బలిదేవతకు బహుమానమా, తెలంగాణ తల్లికి అవమానమా అంటూ వార్త. కాంగ్రెస్ అధినేత్రి జన్మదినం రోజున తెలంగాణ తల్లి విగ్రహాల ఆవిష్కరణ. ప్రభుత్వ తీరుపై తెలంగాణ వాదుల ఫైర్, కలెక్టరేట్లలో విగ్రహాలపై విమర్శలు అంటూ వార్త తీసుకొని వచ్చింది. 10వ పేజీలో వార్త. బాంబులేటి కొడుకుపై కేసు పెట్టిన పోలీస్ అధికారులపై సీఎం రేవంత్ మనిషినంటూ దౌర్జన్యం. స్నేహితుడి భార్యపై దాడి చేసిన కాంగ్రెస్ నేత సందీప్, ఆమె పేరిట 20 లక్షల బ్యాంక్ లోను ప్రశ్నిస్తే బెదిరింపులు, ఎదురు తిరిగితే నిన్ను నీ భర్తను చంపేస్తానని వార్నింగ్. కారు, బైక్, ఫోన్లు, నగదు, బంగారం ఎత్తుకెళ్లిన నేత. సిపికి ఫిర్యాదుతో కదిలిన పోలీసులు, ఎట్టకేలకు కేసు అంటూ 7వ పేజీలో వార్త ఇది. మార్చి 14 నుంచి 10 పరీక్షలు, ఏప్రిల్ 16న ముగియనున్న ఎగ్జామ్స్. ఒక్కో పరీక్షకు 3-4 రోజుల గ్యాప్, నెల రోజులు పెట్టడంపై టీచర్ల అభ్యంతరం అంటూ వార్త వేసింది ఇక్కడ. K9 టీవీని Subscribe చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.